హాయ్, నమస్తే, welcome to ManamTV. ఒక ఒక వార్త అయితే తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం కుదిపేస్తుందని చెప్పాలి. ఏదైతే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణనలో బీసీలకు సర్వేలకు సంబంధించిన అవకతవకలు ఉన్నాయంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ అయితే ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దానిపై పూర్తిగా ఒకసారి విశ్లేషిద్దాం. అసలు ఏంటి సర్వే, ఏంటి దాన్ని ఏంటి అనేది ఒకసారి చూద్దాం. సార్, ఏమంటారు దీని గురించి?
ఇప్పుడు యాక్చువల్గా బీఆర్ఎస్ పార్టీ అఫీషియల్ పేపర్ అయినటువంటి నమస్తే తెలంగాణ చాలా పెద్ద ఎత్తున బ్యానర్ ఐటమ్ని కవే కవర్ చేసింది. ఒకటి, తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి సర్కార్ నిర్వహించినటువంటి కులగణన అత్యంత ప్రాధాన్యత క్రమంలో చేసినటువంటి విషయం చాలా గొప్పగా చెప్పుకుంటున్న విషయం మన అందరికీ తెలుసు. అయితే బీసీల లెక్కల్లో తప్పులు దొరికాయి. ఈ కులగణన సర్వే మొత్తం కూడా తప్పులు తడక. చూడండి, దీనికి చాలా క్లియర్గా చెప్పారు, సర్వే నివేదిక తప్పులు తడక అనేది ఒక బ్యానర్ ఐటమ్గా నమస్తే తెలంగాణ పెట్టింది. తర్వాత కేవలం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే కాదు, బీసీ సంఘాలు కూడా ఈ సర్వే నివేదిక మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి. నిన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఇతర మంత్రులతో కలిసి ఈ నివేదికని రిలీజ్ చేయడం జరిగింది, మీడియా ముందు మాట్లాడటం జరిగింది. బీసీల శాతం నలభై ఆరు పాయింట్ ఇరవై ఐదు శాతం అని చెప్పి చెప్పడం జరిగింది. నిజానికి అది హిందూ బీసీల శాతం, హిందూ బీసీల శాతం అన్న మళ్ళీ బీసీఈ వేరు, బీసీఈ అంటే ముస్లిమ్స్ వస్తారు, వాళ్ళు టెన్ పర్సెంటేజ్ ఉన్నారు. అంటే మొత్తం యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారు, నలభై ఆరు శాతం బీసీ హిందువులు హిందూ బీసీలు ఉన్నారు అని చెప్పేసి ఈ మొత్తం కులగణన చెప్తున్నటువంటి మాట. అయితే ఇక్కడే చాలా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి ప్రతిపక్ష పార్టీలు కానీ, లేదంటే బీసీ సంఘాలు కానీ. వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, ఒకప్పుడు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించారు. సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం ఆ రోజున్న లెక్కలు, వాస్తవానికి ఆ నివేదికని ప్రభుత్వం బయట పెట్టలేదు, కానీ అఫీషియల్గా వెబ్సైట్లో, ప్రభుత్వ వెబ్సైట్లో బీసీల లెక్కలు చూసినప్పుడు దానికి ఆధారం సమగ్ర కుటుంబ సర్వే కాబట్టి యాభై ఒక్క శాతంగా తేల్చారు. యాభై ఒక్క శాతం హిందూ బీసీలు ఉన్నారు అంటుంది. మళ్ళీ ఇది చాలా క్లియర్, బీసీఈ కాదు, బీసీఈ అంటే ముస్లిమ్స్, అది అది వేరే వదిలేయండి. అది కాకుండానే హిందూ బీసీలు యాభై ఒక్క శాతం ఉన్నారు అనేటువంటిది సమగ్ర కుటుంబ సర్వే చెప్తున్నమాట. మరి ఆ లెక్క ప్రకారం ఆ రోజు రెండు వేల పద్నాలుగు జనాభా లెక్కల ప్రకారం యాభై ఒక్క శాతం ఉంటే ఇవాళ యాభై ఒక్క శాతం పెరగాలి కదా, దాదాపు అరవై శాతం కావాలి కదా, డెబ్బై శాతం కావాలి కదా, డెబ్బై శాతం సరే పోనీ పక్కన పెట్టేయండి, అరవై శాతం కావాలి కదా, జనాభా పెరగాలి కానీ తగ్గటం ఏంటి అంటే నలభై ఆరు శాతానికి రావటం ఏంటి? బీసీలు తెలంగాణ సమాజంలో నలభై ఆరు శాతం మాత్రమే ఉన్నారా? ఇది ప్రధానంగా అందరూ రేజ్ చేస్తున్న ప్రశ్న. ఈ ప్రశ్నలో చాలా వ్యాలిడిటీ ఉంది. ఎందుకంటే కొన్ని దాదాపు పన్నెండు లక్షల మంది బీసీలు తెలంగాణ సమాజంలో చనిపోయారా రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు? కొత్తగా పుట్టిన వాళ్ళు ఎవరు లేదు, కానీ చనిపోయిన వాళ్ళే ఎక్కువ ఉన్నారా? అంటే బీసీని చంపేశారా? లెక్కల్లో చంపేశారా? మనుషుల్ని చంపేశారా?
ఇది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రధానంగా చాలామంది అడుగుతున్నటువంటి మాట. దీని మీద చాలా అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది పేరుకే చేశారు. దాదాపు అరవై శాతం పైగా కనుక బీసీలు ఉన్నారంటే కనుక వాళ్ళకి ఇచ్చే రిజర్వేషన్ శాతం పెంచాలి కాబట్టి, బీసీలకి ఇచ్చే అవకాశాలు పెంచాలి కాబట్టి, బీసీలకి లోకల్ బాడీల్లో అవకాశాలు ఎక్కువ ఇవ్వాలి కాబట్టి అది ఇవ్వటం ఇష్టం లేక బీసీల సంఖ్యని కుదించారు అనేటువంటిది బీసీ సంఘాలు ప్రధానంగా.
బీసీ సంఘాలు కూడా ఆరోపిస్తున్నాయి. పూర్తి కాకుండానే లెక్కలు తెచ్చిన సర్కార్ అంటూ కూడా
రాఘవ, వాస్తవానికి పదహారు శాతం ఓసీలు ఉన్నారు అనేటువంటిది, పదహారు శాతం ఓసీలు ఉన్నారు అనేటువంటిది, పదిహేడు శాతం ఎస్సీలు ఉన్నారు అనేటువంటిది, పది శాతం ఎస్టీలు ఉన్నారు అనేటువంటిది, తర్వాత పది శాతం బీసీఈ అంటే మైనార్టీలు ముస్లింలు, వాళ్ళని కూడా బీసీఈ కింద పరిగణలో తీసుకుంటారు, ముస్లిం బీసీలుగా వాళ్ళు పరిగణించాలి, వాళ్ళు పది శాతం పైన ఉన్నారు అటువంటిది.
బీసీ మైనార్టీస్. అవును,
ఇప్పుడు ఈ కులగణన నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి చెప్తానటువంటి మాట. ఒకసారి న్యూస్ కూడా చాలా క్లియర్గా.
పూర్తి కాకుండానే లెక్కలు తెచ్చిన సర్కారు బీసీ సంఘాల ఆగ్రహం. ఎండ్లకు ఇండ్లు వదిలేసి సర్వే ముగించిన ముగించిందంటారంట. అరాకొరా సమాచారంతో సేకరణతో సమగ్ర సాధ్యమా? సర్కారు లెక్కల క్షేత్రస్థాయి డాటా పోల్చి చూస్తారా? మూడు శాతం మంది వివరాలుంటే చెల్లుబాటు అవుతుందా? రాష్ట్ర ప్రభుత్వానికి సామాజికవేత్తల సూటి ప్రశ్న. అర్బన్ ఏరియాలో నలభై శాతం అయినా పూర్తి కాని సర్వే. స్టిక్కరింగ్ చేసిన డేటా సేకరించిన ఇండ్లు ఎన్నో. కులగణన నివేదికపై వెల్లువెత్తుతున్న అభ్యంతరాలు. సర్కార్ తీరుపై మండిపడుతున్న బీసీ సంఘాలు. ఎక్కడైనా సమగ్ర సర్వే చేపట్టాలని నేతల డిమాండ్. మొత్తం కూడా బీసీ సంఘాలు అయితే పూర్తిగా ఆగ్రహం వ్యక్తం చేసేస్తున్నాయి.
నిజానికి ఇక్కడ రాజకీయాలు పక్కన పెట్టేద్దాం. బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణ అసలు బీఆర్ఎస్ బీసీలకు ఇచ్చిన రిజర్వేషన్ ఎంత అంటే ఆ ముప్పై ఆరు శాతం నుంచి దాదాపు పద్దెనిమిది పదిహేడు శాతం తగ్గించింది అనేది బీసీ సంఘాలు చేస్తున్న ఆరోపణ.
అవును అవును
సో రాజకీయాలు పక్కన పెట్టేస్తే బీసీల సంఖ్యను తేల్చడంలో ఎందుకు వైఫల్యం జరిగింది? సమగ్ర కుటుంబ సర్వే కేసీఆర్ ఆనాడు పెట్టిన సర్వేకి ఈనాటికి ఎందుకు తేడా వచ్చింది? ఇప్పుడు ఏ బీసీల ఓట్లతో అయితే మళ్ళా స్థానిక సంస్థలు గెలుద్దామని కాంగ్రెస్ అనుకుందో ఆ బీసీలే కాంగ్రెస్కి ఇప్పుడు పెద్ద దెబ్బ కాబోతా ఉన్నారు. బీసీల సంఖ్యను తేల్చడంలో జరిగిన వైఫల్యం ఫలితంగా నిజమే నువ్వు అన్నట్టు త్రీ పర్సెంటేజ్ మంది దాదాపు ninety six point nine percentage ఈ కులగణనలో పాల్గొన్నారు అనేటువంటిది.
అవును
అంటే త్రీ పాయింట్ వన్ పర్సెంటేజ్ మంది ఈ కులగణనలో పాల్గొలేదు అని చెప్పేసి. ఎందుకు పాల్గొలేదు? ఎందుకు పాల్గొలేదు అంటే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించలేదా, లేదా వాళ్ళు వీళ్ళు వెళ్ళలేదా, ఎందుకు ఎక్కడ పొరపాటు జరిగింది అనేటువంటిది కూడా సమాధానం రావాలి.
వాళ్ళు వీళ్ళు వెళ్ళలేదా, వీళ్ళు వెళ్ళి ఎతకలేదా, డోర్ టు డోర్ ఎందుకని దాటవేశారు?
సరే, ఆ త్రీ పర్సెంటేజ్ కూడా పక్కన పెట్టేద్దాం.
సమాధానం.
ఇప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి అఫీషియల్ లెక్క ప్రకారం దాదాపు యాభై ఒక్క శాతం రెండు వేల పద్నాలుగులో బీసీలు ఉన్నారంటే ఇప్పుడు కనీసం యాభై ఐదు అరవై పర్సెంటేజ్ అన్న తేలాలి కదా, తేలాలి కదా.
అవును, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నారో ఎమ్మెల్యే తీన్మార్ మల్లన్న కూడా బీసీ సంఘాల మీటింగ్లో పాల్గొన్నప్పుడు ఒక అభ్యంతరకరమైన మాట.
ఇప్పుడు ఇంకోటి కూడా లెక్కలు చెప్తున్నారు, నిన్న వీళ్ళు పాల్గొన్నారు ఆయన. అది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అదే పెద్ద కాబోతుంది.
ఇంకా
కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ నాయకులు కూడా తీన్మార్ మల్లన్న రూపంలో పోరాటం సిద్ధమైపోతూ ఉన్నారు.
అవును,
ఇప్పుడు అది లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తే చాలా పెద్ద రాజకీయ రగడగా మారే అవకాశం ఉంది అవకాశం
రాజకీయ ఓసీ సీఎం ఉండడు, ఇక అంతా బీసీలకే ఖచ్చితంగా బీఫామ్ ఇవ్వాల్సిందే అంటూ దాని మీద పోరాడతాం అన్నట్టు కూడా వాళ్ళు మాటలు ఉన్నాయి సార్. దాన్ని ఏ రకంగా చూడాలి?
అంటే అని ఇక్కడ ఇక్కడ ఒక చెవింది, కులాన్ని రెచ్చగొట్టి రాజకీయ అధికారం కోసం కొట్టాడే వాళ్ళు కుల నినాదాలు ఇస్తూ ఉంటారు.
అవును
ఇప్పుడు ఎగ్జాంపుల్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బీసీ బీసీ ప్రధాని అని చెప్పేసి బీజేపీ చెప్పుకుంటా ఉంటారు.
అవును.
బీసీ ప్రధాన దేశం ఉన్నంత మాత్రాన బీసీలు అందరికీ వరగబడింది ఏంటి? ఒక ఎస్సీ ముఖ్యమంత్రిగా ఉన్నంత మాత్రాన ఎస్సీలందరికీ జరిగేదేంటి? ఒక ఓసీ ప్రధా ముఖ్యమంత్రిగాను ప్రధానమంత్రిగా ఉన్నంత మాత్రాన జరిగేదేంటి? అది అది ఉట్టి మాట. కులాలను రెచ్చగొట్టి కులాల ఓట్లను తమకు అనుకూలంగా పొందటం కోసం చెప్పుకునే మాట. దానివల్ల వచ్చే ప్రయోజనం సహజం. కానీ అట్టడుగు వర్గాలకి ఎవరైతే అదే మేమెంతో మా వాటా అంత ఉండాలి అని అనుకునే వాళ్ళకి దామా అంటే ఏదైనా ఇప్పుడు కోర్టు ఒకసారి యాభై శాతం సీలింగ్ పైన పోతే కోర్టు వేసింది, యాభై శాతం సీలింగ్ పైన పోవటానికి వీలేదని చెప్పింది.
దామాషా ప్రకారం ఉండాలని రాజ్యాంగంలోనే ఉంది. అవును.
అదే టైంలో సుప్రీంకోర్టు చెప్పింది యాభై శాతం సీలింగ్ పైన మీరు రిజర్వేషన్ ఇవ్వదలుచుకుంటే, రాష్ట్ర ప్రభుత్వాలు కనుక రిజర్వేషన్ ఇవ్వదలుచుకుంటే దానికి శాస్త్రీయత ఏంటి, ఏ కొలమానం ప్రకారం రిజర్వేషన్ దాటుతున్నారు మరి చెప్పు, చూపించాలి కదా జనాభాని. ఇగో బీసీలు యాభై శాతం పైగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి అవకాశాలు కల్పించడానికి వాళ్ళ రిజర్వేషన్ పెంచాల్సిందే అని కోర్టు చెప్పాలి కదా.
అవును.
ఆ చెప్పడం కోసమైనా ఈ కులగణన ఉపయోగపడాలి. కానీ ఈ కులగణన తప్పుడు సర్వేగా ఉంటే, అంటే ప్రభుత్వం దగ్గర కులాల లెక్కలు ఉంటే ఉన్నది అవసరం.
అవును.
ఎంత అవునన్నా కాదన్నా ఈ సమాజంలో కులాలు అనేటువంటిది చాలా ప్రభావం చూపిస్తున్న అంశం.
అవును, ఖచ్చితంగా ఉంటుంది.
చాలామంది అర్బన్ పీపుల్ భావించవచ్చు, ఈ కులాలు ఏంటి, ఈ జనరేషన్లో కూడా కులాలు గోలేంటి, కులాల మాటలేంటి, టాలెంట్ ఉన్న వాళ్ళకి అవకాశం దక్కాలి కదా అనేది ఒక వన్ సైడ్ వాదన, ఒక ఒక వర్షన్.
అవును.
సరే, ఇంకొక వర్షన్ ఏంది, ఎంత అవునన్నా కాదన్నా ఈ మొత్తం జనాభాలో అందరికీ అవకాశాలు కొన్ని తరాల పాటు దక్కలేదు కాబట్టి అందరికీ అవకాశాలు అంటే ఎక్కువ మంది ఎక్కువ శాతం ఏ వర్గంలో ఏ కులంలో అయితే ఉన్నారో వాళ్ళకి ఎక్కువ అవకాశాలు దక్కాలి కాబట్టి మా కులాల లెక్క తెలిసి మాకు అవకాశాలు ఇవ్వండి అనేటువంటిది ఒక వర్గం వాదన.
అవును, ఖచ్చితంగా బీసీలకి ఎక్కువగా సీట్లు ఇవ్వాలని కూడా వాళ్ళు ప్రధానంగా డిమాండ్ కూడా ఉంది.
లోకల్ బాడీలో ఎక్కువ సీట్లు ఇవ్వాలి అనేటువంటిది, బీసీలకి అవకాశం కల్పించాలి అనేటువంటిది.
అవును.
గతంలో ముప్పై ఆరు ముప్పై ఐదు శాతం రిజర్వేషన్ ఉండేదాన్ని దాదాపు పద్దెనిమిది శాతానికి అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం కుదించింది. ఇప్పటికైనా దాన్ని పెంచాలి. ఎంత పెంచాలి, బీసీలకి ఎన్ని సీట్లు ఇవ్వాలి, ఈ కులగణన ఆధారం కావాలి.
అవును.
ఈ కులగణన తప్పుడు సర్వేలుగా ఉంది అనేటువంటిది మేధావులు, బీసీ సంఘాలు, రాజకీయ పార్టీలు అందరూ మొత్తుకుంటున్నటువంటి మాట. దాదాపు లక్షగా పైగా మంది ఈ కులగణన సర్వేలో పాల్గొన్నారు.
ఇదిగోండి ఇక్కడ పదహారు లక్షల మంది వివరాలు దాటవేశారంటూ కూడా రాశాడు. సేకరించలేకపోయాం.
పదహారు లక్షల మంది అంటే నేను ఇందాక త్రీ పర్సెంటేజ్ అన్నా కదా, పదహారు లక్షల మంది ఈ సర్వేలో పాల్గొనలేదు, లెక్కలు చెప్పలేదు.
త్రీ పర్సెంట్. అవును, పాల్గొనలేదు.
ఇంకా కూడా
వివరాలు వెల్లడించిన సబ్ కమిటీ చైర్మన్ ఉత్తమ్ అంట. ఈ రకంగా చేసి తొంభై ఆరు శాతం మందికి ఇచ్చిన డేటాతో సర్వే పూర్తయింది. పదహారు లక్షల మంది వివరాలు సేకరించలేకపోయామని వాళ్ళే ఒప్పుకుంటున్నారు పరిస్థితి. ఇది పరిస్థితి. కవిత బీసీ సంఘాలతో భేటీ, కులగణన సర్వే నివేదికపై చర్చ.
ఇది ఇది రాజకీయ అంశం. కవితకి ఈ బీసీ సంఘాలకి ఏంటి సంబంధం?
అవును.
కవిత ఏ కులం అంటే బీసీ సంఘాలకి కూడా కవిత నాయకురాలుగా ఉండాలా, బీసీ నాయకులుగా ఉండాలా?
అవును.
అది అది వేరే అంశం.
అవును.
నిజానికి బీసీ సంఘాలకి బీఆర్ఎస్ పార్టీకి ఏంటి సంబంధం? బీఆర్ఎస్ పార్టీ ఏమైనా కులగణన చేపట్టిందా? బీఆర్ఎస్ పార్టీ ఏమైనా బీసీలకు అవకాశాలు కల్పించిందా? బీసీలని రాజ్యాధికారంలో తీసుకురావాలని ప్రయత్నం చేసిందా?
అవును.
ఒకప్పుడు తెలంగాణ వస్తే దళిత ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు ముఖ్యమంత్రి అయ్యారు బీఆర్ఎస్ పార్టీలో? ఇప్పుడు రాజకీయ అంశాలు జోలికి పోయినప్పుడు ఏ పార్టీకి ఆ పార్టీ ఇంకొక పార్టీ మీద యుద్ధం ప్రకటించవచ్చు కాక, కానీ అట్టడుగు వర్గాలకు అన్యాయం జరుగుతున్నప్పుడు మనలాంటి జర్నలిస్టులను వాస్తవాలు మాట్లాడు కాబట్టి, రాజకీయ పార్టీలకి అనుబంధంగా మనం ఉండేవాళ్ళం కాదు కాబట్టి నిజానికి ఇక్కడ బీసీ లెక్కలు తేల్చడంలో అన్యాయం జరిగింది అనేటువంటిది.
అవును. అవును.
రెండు వేల పదకొండులో అప్పటి లెక్కల ప్రకారం మొత్తం తెలంగాణ జనాభా, అప్పుడు ఉమ్మడి పది జిల్లాల జనాభా మూడు కోట్ల ఇరవై ఆరు లక్ష లక్షల మంది తేలితే, దాదాపు రెండు వేల పద్నాలుగు సమగ్ర కుటుంబ సర్వే ద్వారా మూడు కోట్ల యాభై మంది యాభై లక్షల మంది వరకు తేలితే, అంటే వీళ్ళు లెక్కల్లోకి వచ్చిన జనాభా, అంటే ఎవరైతే వివరాలు ఇవ్వలేదో అది పక్కన పెట్టేస్తారు.
అవును. అవును.
ఇప్పుడు కూడా దాదాపు మూడు లక్షల యాభై ఆరు వేల యాభై నాలుగు వేలు యాభై నాలుగు వేల మందే తెరిచారు. అంటే జనాభా పెరిగింది ఇక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి ఎంత పెరుగుండాలి?
అవును. ఖచ్చితంగా దానికన్నా ఎక్కువ ఉంటుంది కానీ తక్కువ ఉండదు.
పది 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 సంవత్సరాలు కదా, పది సంవత్సరాలు కదా జనాభాలో పెరుగుదల పెద్దగా లేకపోవడం ఏంది బీసీ జనాభా.
అవును. అవును.
రెండోది ఇంకోటి, సరే ఈ మాటలో ఈ లెక్కలో చూసుకున్నా ఈ లెక్కలో చూసుకున్నా రెండు వేల పద్నాలుగు నాటి జనాభా మూడు లక్షల యాభై వేలు మూడు కోట్ల సారీ మూడు కోట్ల యాభై లక్షల చేంజ్ కనపడితే, ఇప్పుడు మూడు కోట్ల యాభై లక్ష యాభై నాలుగు లక్షల చేంజ్ కనపడితే దాదాపు నాలుగు కోట్ల మంది పెరిగారు కదా. ఆ నాలుగు కోట్ల మందిలో బీసీలు పెరగలేదా?
అవును.
ఆ నాలుగు కోట్ల మందిలో బీసీలు పెరిగి ఉండాలి కదా. అసలు నాలుగు కోట్ల మందే పెరిగారా అనేది ఒక టాపిక్. నాలుగు కోట్ల మందిలో బీసీలు ఎంత పెరిగి ఉండాలి? మరి బీసీలు తగ్గారెందుకు?
అవును.
బీసీలు తగ్గారెందుకు అంటే పెరిగిందంతా ఓసీలేనా? పెరిగిందంతా ఇప్పుడు కొత్తగా పుట్టినోళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టిన ప్రతి బిడ్డ ఓసీ అయినా? బీసీలో ఒక్కళ్ళు కూడా కనలేదా? బీసీలో బీసీ కుటుంబాల్లో ఒక్క వ్యక్తి కూడా పుట్టలేదా? అన్న బీసీ కుటుంబాల్లో చావులు తప్ప పుట్టుకలు లేవా?
అదే కదా,
ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి వాళ్ళే కులగణన చేపట్టారు కాబట్టి సమాధానం చెప్పాలి.
వాళ్ళు తేల్చాలి దీన్ని. అవును, ఖచ్చితంగా వాళ్ళు సమాధానం చెప్పాలి. దీన్ని పూర్తిగా రీసర్వే చేయించాలి.
యా.
ఇది పరిస్థితి. ఖచ్చితంగా బీసీ సంఘాల తరపున అయితే తీవ్ర ఆగ్రహం వ్యక్తం అవుతుంది. ఏదైతే ఈ కులగణన సర్వే ఉందో దీంట్లో అవకతవకలు ఉన్నాయని, తప్పుడు తడకంటూ కూడా వారు అభియోగాలు అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరి ఏంటి ప్రభుత్వం ఏ రకమైన చర్య తీసుకుంటుందో మరి కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిన పరిస్థితి.